మేమైతే బయటికి వెళ్ళి వచ్చే దారిలో ఇక్కడ మాకైతే వాక్కాయల చెట్లు అయితే కనిపించాయి. ఇవైతే కోసుకోవచ్చంట, ఎవరు ఏమనరన్నారు. వాక్కాయలు కోసుకోమని. మా చెల్లైతే చూడండి, దానికి అసలే వాక్కాయలు అంటే పిచ్చి. సో ఆ వెంట వెంటనే వచ్చి ఎలా కోస్తుందో చూసారా, టక్క టక్క. చూడండి ఎన్ని వాక్కాయలు ఉన్నాయో ఇక్కడ. చిన్న చిన్న కాయలు, పెద్ద కాయలు అన్ని భలే ఉన్నాయి. ఇవన్నీ అవేనండి. ఈ వాకాయ చెట్లు చెప్పాను కదా, ఈ చెట్లను అయితే కొట్టేస్తున్నారు. కాయలు కూడా అయితే ఏం కొయ్యట్లేదు. చెట్లని చూడండి ఇలా తీసేస్తున్నారు, మొత్తం వేస్ట్ గా పడేసేసి వదిలేస్తున్నారు. ఇక్కడ ప్రతి చెట్టుకి చూసారా, ప్రతి చెట్టుకి ఎన్నెన్ని కాయలు ఉన్నాయో ఇక్కడ. ఎవ్వరు కొయ్యట్లే. ఇక్కడ వీటి గురించి కూడా ఎవరికి తెలియదు అనుకుంటా, ఇవి తినే కాయలేనా అని అడుగుతున్నారు. అండ్ అలాగే మొత్తం చూడండి అన్ని పడేస్తున్నారు, ఎన్నెన్ని కాయలు వేస్ట్ ఉన్నాయో. మేమైతే ఇన్ని కాయలు అయితే ప్రెసెంట్ కోసాము, పచ్చడి పెట్టుకుందాము అని చెప్పి. వాక్కాయల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మనం పికిల్స్ పెట్టుకోవచ్చు, జామ్ చేసుకోవచ్చు, చెర్రీస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇవి హెల్త్ కూడా చాలా మంచిది. సో అందుకని చెప్పి మేమైతే వాక్కాయలు అయితే కోసుకుంటున్నాం. ఇక్కడ వాళ్ళకి వాటి యూజెస్ అయితే తెలీదు, బట్ మాకు తెలుసు కదా. సో అందుకని చెప్పి మేమైతే వాక్కాయలు అయితే కోసుకుంటున్నాము. చూడండి ప్రతి చెట్టుకి ఫుల్గా కాయలు అయితే ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడ వాక్కాయ చెట్లే కాదు జామ చెట్లు కూడా అయితే ఉన్నాయి. ఈ జామ చెట్లకి పూత కూడా చూడండి. వీళ్ళు ఇక్కడ తోటే తీసేస్తున్నారంట. సో అందుకని చెప్పేసేసి ఇది మొత్తం అయితే తీసేస్తున్నారు. నాకైతే ప్రాణం ఉసూరు అంటుంది. బయట కాస్ట్ కూడా తక్కువేం లేదు, వాక్కాయలు కాస్ట్ కూడా బాగానే ఉంది. బట్ ఇక్కడ వీళ్ళైతే ఇలా మొత్తాన్ని అయితే తీసేస్తున్నారు చూడండి. ఇక్కడ వీళ్ళు తీసేసిన దానికి కూడా చూడండి కాయలు ఎన్ని ఎన్ని ఉన్నాయో, ఫుల్గా ఉన్నాయి ప్రతి చెట్టుకి. బట్ కానీ ఏం చేయలేం. అక్కడ చూసారా ఆయన తీసేస్తున్న దానికి.
మేము కోయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళు కూడా వచ్చి అయితే కోసుకుంటున్నారు. వీళ్ళు కూడా వాక్కాయలతో జామ్స్, పచ్చళ్ళు అలాంటివి అయితే పెట్టుకుంటారంట. సో వాళ్ళు కూడా అయితే కోస్తున్నారు వచ్చి. మేము కూడా అయితే కోసినాం ఫుల్గా. ఆల్రెడీ కొన్ని కోసాము. నేనైతే ఇలా డ్రెస్లో వేసుకొని మరీ కోసుకుంటున్నాను. చూడండి ఎన్ని అయితే కోసుకుంటున్నారో. వాళ్ళు కూడా కవర్లు, కర్చీఫ్లు, చున్నీలు అన్నిట్లో అయితే కోసుకొని అయితే వేసుకుంటున్నారు. మొత్తం అయితే తీసేసారు. ఇవన్నీ అవే చెట్లు పడేసినాయి, అన్నీ తవ్వేసేసారు. ఇప్పుడు దాకా ఎవరు అయితే తీయలేదు. మేము తీసిన తర్వాత అయితే అందరూ వస్తున్నారు మెల్లగా. చూసారు కదా, మేమైతే ఇన్ని వాక్యాలు అయితే కోసుకున్నాం. మా చెల్లికి ఇంకా ఓపిక కూడా అయిపోయిందని చెప్పేసేసి వెళ్తుంది.
దొంగతనం.
చూసారు కదా, చెప్పానుగా ఇందాక చెట్లు అయితే కొట్టేశారు. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం అయితే చెట్లు అయితే తీసేస్తున్నారు. ఎందుకో మరి రీజన్ మాకైతే తెలీదు. తోట అంతా తీసేశారు. చూడండి, మేము కోసిన కాయలన్నిటినీ అయితే చూపిస్తున్నాను. ఇవి మేము కోసిన కాయలు మొత్తం. చాలా కాయలే కోసుకున్నాము. బట్ ఇక్కడ ఇంకా చాలా కోస్తానే ఉన్నారు, ఇంకా చాలా మిగిలిపోయినాయి కూడా. ఇవాళ అయితే మేమైతే చాలా వాక్కాయలు కోసుకున్నాము. ఈ వాక్కాయలతో నేను ఏమేమి రెసిపీస్ చేస్తాను అనేది ఇంకొక వ్లాగ్ అయితే చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాం. Bye bye.